తెలంగాణ సిద్ధాంతకర్త జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ అని ఎల్బీ నగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు పర్వతం శ్రీనివాసాచారి అన్నారు. జీవితాంతం తెలంగాణ బతికిన మహానుభావుడని కొనియాడారు. రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్మరణీయ నేత జయశంకర్ అని చెప్పారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్కి ఘన నివాళులు అంటూ ఎల్బీ నగర్ చౌరస్తాలో ఘనంగా వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎల్బీ నగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు పర్వతం శ్రీనివాసాచారి ఆధ్వర్యంలో వహించారు. మన తెలంగాణ రాష్ట్ర జాతిపిత విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ స్వర్గీయ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ 13వ వర్ధంతి సందర్భంగా ఎల్బీ నగర్ చౌరస్తాలో ఉన్న విగ్రహానికి ఎల్బీ నగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు పర్వతం శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి అందోజు శ్రీనివాసాచారి, గౌరవ అధ్యక్షులు నాగోజు రామచారి, కోశాధికారి పోలోజు రమేష్ చారి, ప్రచార కార్యదర్శి దార్ల శ్రీనివాసాచారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, విశ్వ బ్రాహ్మణ సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు, స్వర్ణకార సంఘం రాష్ట్ర నాయకులు, జిల్లాల మరియు వివిధ డివిజన్ల సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఘన నివాళులు సమర్పించారు. ఈ సందర్భంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం అధ్యక్షులు పర్వతం శ్రీనివాసాచారి మాట్లాడుతూ స్వర్గీయ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ తొలి తెలంగాణ ఉద్యమ జ్యోతి అని, తుది శ్వాస వరకు తెలంగాణ కోసమే పోరాడారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేములవాడ మదన్ మోహన్ ఆచారి, స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు వింజమూరు రాఘవాచారి, జిల్లా అధ్యక్షులు పులిగిళ్ల శ్రీనివాసాచారి, సుంకోజు రమేష్ చారి, పెద్దపల్లి బ్రహ్మచారి, రాగిఫణి సతీష్ చారి, నెల్లోజు సాల్వాచారి, వేళకుర్తి చంద్రశేఖరాచారి, ముగ్గురోజు పరిపూర్ణాచారి, అందోజు దయానందచారి, పగ్గిడోజు వెంకటేశ్వరాచారి, లెంకోజు యాదగిరిచారి, సుంకోజు పోతులూరుచారి, చెన్నోజు యాదాచారి, సంబోజు మాధవాచారి, నారోజు కొండలాచారి, శ్రీరామోజు గంగాధర్చారి, శ్రీరామోజు రవిచారి, వేణుచారి, కొండోజు వేణుగోపాల్చారి, చొల్లేటి వెంకటాచారి, చెన్నోజు సింహాద్రిచారి, మురముళ్ల బ్రహ్మచారి, కొప్పోజు నాగచారి, పస్సునూరు నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.